విజయవాడకు చెందిన కత్తుల వనజ అనే మహిళ 2012లో తక్కువ రేటుకే బంగారం కొనుగోలు చేయాలనే ఆశతో సుధీర్ అనే వ్యక్తికి 1.5 కోటి రూపాయలు ఇచ్చి మోసపోయిందని మన్నెమాల సుకుమార్ రెడ్డి అన్నారు. అయితే 2017లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వద్దకు న్యాయం కోసం ఆ మహిళ వస్తే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు డిఎస్పీ ఆఫీస్కు ఆమెకు న్యాయం చేసేందుకు వెళ్లామని, అయితే ఆఫీస్ నుంచి వచ్చిన అనంతరం తనపై అసత్య ఆరోపణలు చేస్తుందని మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమపై చెడ్డారోపణలు చేయడం సరికాదని, తాను అసభ్యంగా ప్రవర్తించానని ఆమె నిరూపిస్తే ఉదయగిరి సెంటర్లో ఉరేసుకునేందుకైనా తాను సిద్ధమని ఆయన సవాల్ విసిరారు.
నిన్న ఒక మహిళా చెల్లెమ్మ ద్వారా నా మీద ఒక అభియోగం చేయించినారు. నిన్న మాట్లాడినటువంటి సబ్జెక్టులో 2012లో దేవరకొండ సుధీర్కి 1,50,00,000 రూపాయలు దొంగ బంగారం కొనేదానికి ఇచ్చానని చెప్పి ఆ అమ్మాయే మీడియా సమావేశంలో చెప్పడం మీరందరూ కూడా విన్నారు, స్పష్టంగా ఉంది వీడియోలో. సంతోషం. ఆ అమ్మాయి దొంగ బంగారం కొనేదానికేనని ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది. 2012లో ఎవరు గవర్నమెంట్ ఉంది? కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. ఇది వాస్తవమా కాదా? ఆనాడు నేనేమి అధికార పార్టీలో నేను నాయకుడిని కాదు, నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నా. 2014 గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఆనాడు నేను సామాన్య కార్యకర్తగానే ఉన్నా. నేను చెప్తే అధికారులు వినడానికో, నేను చెప్తే సహాయం చేయడానికో నాకు పవర్స్ కూడా లేవు ఆ రోజు. 2014లో నేను వచ్చాను రామిరెడ్డి ప్రతాపుడి ఇంటికి అని చెప్తుంది అమ్మాయి. నాకు తెలియదు, వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. ఇంకొకరు చెప్పడం 2015లో కూడా వచ్చిందంట అంటున్నారు, అది నాకు వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. 2017లో మాత్రం రామిరెడ్డి ప్రతాపుడి ఇంటికి వస్తే మేము కూడా చాలామంది నాయకులు కార్యకర్తలు అందరం కూర్చొని ఉంటే ఆనాటి శాసనసభ్యులు ఆ అమ్మాయి భర్త పార్కిన్సన్స్తో నరాలన్నీ చచ్చుపడిపోయి ఉంటే భుజాన్ని మోసుకొని తీసుకొని వస్తుంటే ఇట్లా దేవరకొండ సుధీర్కి 1,50,00,000 ఇచ్చిందంట కదా బిస్కెట్లకి, ఒక్కరు డిఎస్పీ గారితో చెప్తాను, ఆ అమ్మాయికి తోడు పోయేసి చెప్పి రమ్మని చెప్పిన మాట వాస్తవం. నాతో నేను అబద్ధం చెప్పను. ఈ మాట కాణిపాకం వినాయక దేవస్థానానికి రమ్మన్నా ప్రమాణం చేద్దాం, లేదు మీకు నచ్చిన దేవాలయం లేదు ఈ తెర వెనక సూత్రధారులు ఇద్దరు, ఒక పత్రిక విలేకరి, ఒక రాజకీయ నాయకుడు మాజీ, ఇంకెవరో ఇంకోరు ఉన్నారో ఎవరో తెలియాల. పైన భగవంతుడికి చూస్తా అయితే ఉండడు. ఒక వ్యక్తి మీద ఎలాంటి ఆధారాలు లేకుండా నిస్సిగ్గుగా స్క్రిప్ట్ రాసి మరీ పంపించారు. ఆ అమ్మాయి పెట్టుకొని పాపం తలబడిపోతున్నా, పేపర్ చూసుకొని సరిపోతున్నా అమ్మాయి విసుగుమంటే. అదే జర్నలిస్ట్ క్లబ్లో చాలా మంది సీనియర్ పాత్రికేయులు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మీరే ప్రశ్నించారు, ఇది ఎక్కడ అమ్మా ఆనాడు జరిగింది కదా, ఎందుకు కేసు పెట్టలేదు, ఇది అసలు సుకుమారుడికి ఏం సంబంధం అని మీలాంటి అందరూ కూడా అడగడం కూడా జరిగింది. అక్కడ నోట్లోంచి మాట కూడా రాలా. మేము అడిగేది ఒకటే, డబ్బు ఇచ్చింది ఎవరికి నువ్వు చెప్తున్నావు, స్పష్టంగా చెప్తుంది, దేవరకొండ సుధీర్కి నేను డబ్బులు ఇచ్చాను, మా ఆయన నేను కష్టపడి మాది బంగారం ఒక అంగడి, మేము దొంగ బంగారం కొనేదానికి డబ్బులు ఇచ్చామని చెప్తుంది. రైట్, సరే. దేవరకొండ సుధీర్కి కానీ నాకు కానీ బహిరంగ సవాల్, ఎప్పుడైనా నా ఫోను సెల్ ఫోన్ వచ్చి నుంచి నా దగ్గర ఉండేది ఒకే ఒక్క నెంబరు, రెండో నెంబరు రాజకీయాల్లోకి వచ్చిన కూడా తీసుకున్నా, రెండు నెంబర్లు నా దగ్గర ఉన్నాయి. నా కాల్ డేటా లేదు. దేవరకొండ సుధీర్ చేసినటువంటి క్రిస్టియన్ మిషనరీ కార్యక్రమాలకి ఎవరు ఆ ఇళ్ళకు పోయి భోంచేసి ఆ ఇంట్లో కూర్చొని వచ్చారో ఈ కావలి ప్రజానికాలందరికీ తెలుసు. నేను కానీ ఏ రోజైనా సరే వాళ్ళతో మాట్లాడినట్టు కానీ, ఎక్కడైనా వాళ్ళతో నాతో పరిచయం ఉన్నట్టు కానీ నిరూపిస్తే దేనికైనా నేను సిద్ధం. వాళ్ళ చిన్నాయన సుధీర్ దేవరకొండ సోము శశి మా అల్లూరు కాబట్టి రాజకీయంగా ఆ అబ్బాయి లీడర్గా ఉంటే అంతవరకు పరిధి తప్పితే మాకు అల్లూరులో పరిచయం. వాళ్ళకి అసలు ఈ సుధీర్ అనే వ్యక్తి నాకు పరిచయం కూడా లేదు. శాసనసభ్యులుగా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి ఇది పోయి మాట్లాడి రమ్మని చెబితే నేను అప్పుడు కూడా అన్నాను, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ నీకు ఫోన్ చేసేది ఏంది, మనం ఏం చేయగలమని చెప్తే వాళ్ళు చేయలేదంట సహాయము, నువ్వు పోయి చెప్పి రమ్మంటే డిఎస్పీ ఆఫీస్కి నేను పోయి ఒక మహిళా చెల్లెమ్మ వచ్చింది అని చెప్పి నేను పోయి డిఎస్పీ గారికి చెప్తే డిఎస్పీ గారు ఏం చెప్పినారు, ఇది మా పరిధి కాదు సుకుమారెడ్డి గారు, విజయవాడ పరిధి, డబ్బులు అక్కడే ఇచ్చింది నా అమ్మాయి చెప్తుంది కాబట్టి కేసు అక్కడ పెట్టమని చెప్పింది. ఇది క్లియర్. విజయవాడ కేసు పెట్టారు.
వసూలు చేసుకో, అయిపోయింది. ఆ అమ్మాయి అన్న మాటకి నాకు బాధ ఎక్కడంటే, డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి పైకి వచ్చి చెప్పిన పాపానికి ఒక మహిళ వచ్చింది కదా, శాసనసభ్యులు గారు చెప్పినారు కదా అని నేను పోయిన పాపానికి ఈరోజు నిన్న నా మీద వేస్తున్నారు. బాగానే ఉంది, సంతోషం. ఆ అమ్మాయి చెప్పింది ప్రెస్ మీట్లో, ఏమని చెప్పింది? అయ్యా నేను డిఎస్పీ ఆఫీస్కి వచ్చాడు, మమ్మల్ని కింద పెట్టాడు, పైకి పోయి మాట్లాడాడు, కిందకు వచ్చాడు, నాతో మిస్బిహేవ్ చేశాడు అంది. మీరే మీడియా మిత్రులే సాక్ష్యం. డిఎస్పీ గారి ఆఫీసులో సీసీ క్యామ్స్ ఉన్నాయి, కింద డిపార్ట్మెంట్ ఉంది, సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వాళ్ళందరి కళ్ళ ముందు నేను మిస్బిహేవ్ చేస్తే అధికారులు గమ్ముకుంటారా? నన్ను చూస్తా అన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఆనాడు నా మీద కేసులు పెట్టారు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు నన్ను గమ్ముగా వదిలిపెడతారా? సభ్య సమాజంలో ఒక నిందేసేటప్పుడు కనీసం చెప్పించే స్క్రిప్ట్లో కూడా చేతగాల పాప రాయించినటువంటి వ్యక్తులకి ఆ స్క్రిప్ట్ క్లియారిటీగా కనపడుతుందా లేదా అర్థమవుతుంది అందరికీ. ఇంకొక మాట అనింది, నా భర్తని కుంటోడా అని నేను అన్నానని. నా కుటుంబం తీసుకొని నేను ఎక్కడికి రమ్మంటే వస్తా, ఏ గుడికి రమ్మంటే అక్కడికి. ఒక్క మాట తను భర్తను నేను తూల మా పొరపాటు కూడా అసలు అంత టైం కూడా మాట్లాడాలి. ఆడ సీసీ కెమెరాస్ ఉంటాయి, రికార్డింగ్ ఉంటుంది, భద్రంగా ఉంటుంది, ఎక్కడికి పోదు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఈ రోజు కూడా అమ్మ డిఎస్పీ గారు ఈ మాట చెప్పారు చెల్లెమ్మ అని. ఈ కావలి నియోజకవర్గంలో కావచ్చు, నెల్లూరు జిల్లాల ప్రాంతంలో కావచ్చు, బయట రాష్ట్రాల్లో కూడా నాకు చాలా మందితో, చాలా మంది అభిమానులు ఉన్నారు. చాలా మంది ప్రత్యేకంగా నన్ను పార్టీ పరంగా ఏ ఇంటికి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా నా నోట్లో నుంచి వచ్చే ఫస్ట్ మాట చెల్లెమ్మ, అక్క. ఈ ఒక్క మాట తప్పితే నేను పొరపాటుగా ఒక్క మాట ఏ ఆడకపోతేనైనా సరే అన్నానని నిరూపిస్తే ఈ కావలిలోనే ఉదయగిరి బిజీ సెంటర్లో నన్ను నిలవంగా ఉరిదీయచ్చు. I'm ready. కాకపోతే ఏదైనా సమస్యల మీద రాజకీయ కోణంలో నా దగ్గరికి వచ్చినటువంటి మహిళా చెల్లెమ్మల్లో తప్పు ఏదైనా జరుగుంటే, అమ్మా ఇది తప్పు నువ్వు చేసింది, ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు మార్చుకో అని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసులు లేకుండా రాజీ చేసిన సందర్భాల్లో ఒక కుటుంబాన్ని భార్యాభర్తలు విడిపోతే కలిపిన నేరానికి నా మీద కేసు, కిడ్నాప్ కేసు పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసిన చరిత్ర కావలి ప్రజానికానికి అందరికీ తెలుసు. మీలో విలేకరుల సోదరులకు చాలా మందికి తెలుసు. రాజకీయ ముసుగు వేసుకొని కొందరు దొంగలు ఏ విధంగా ప్రవర్తిస్తారో చాలా మందికి తెలుసు. నేను మాట్లాడకూడదు పేర్లు.
ఒకరిని మనం వ్యక్తిగతంగా ఆధారం లేకుండా విమర్శించను నేను ఎప్పుడు. ఒక మాట అనేటప్పుడు సుకుమార్ రెడ్డి క్యారెక్టర్ని ఎన్నిసార్లు అసెస్ చేస్తారో, దసరా తర్వాత దసరా లోపల రాజకీయ యుద్ధం ప్రకటిస్తున్నా వదిలే ప్రసక్తే లేదు. దేనికి భయపడ్డు సుకుమార్ రెడ్డి, ఇది రాసి పెట్టుకోండి. నేను ఎక్కడికి పారిపోలా, కావలిలోనే ఉంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా. ఇటీవల కాలంలో రాజకీయాలు చూసి రాజకీయాల నుంచి విరమించుకొని స్వచ్ఛంద సేవా సంస్థ మా తల్లిదండ్రుల పేరుతో ఏర్పాటు చేసుకొని పేద విద్యార్థులకి బాగలేకపోతే ఆరోగ్యం పరంగానో చూపించుకొని చచ్చిపోయిన రోజు ఆ 10 మంది వచ్చి తీసుకోపోతారు, ఏడుస్తా చాలు మన జీవితానికి ధన్యం అయిపోద్ది డిసైడ్ అయిపోయింది, కామ్గా ఉండదలుచుకోండి. కానీ ఈ ఇంత నీచాతి నీచమైనటువంటి ప్రవర్తిస్తున్నటువంటి ఇంత ఒక వ్యక్తిని ఎన్నిసార్లు అసెస్ చేస్తారు. గతంలో మీ అందరికీ తెలుసు, కలెక్టర్ శేషగిరి బాబు నేను సెకండ్ వైఫ్ని అని చెప్పి కావలిలో ఒక మహిళా చెల్లెమ్మ వీడియో వదిలితే ఆ రోజు ఒక కంటైనర్ నిండా డబ్బు వస్తే సుకుమార్ రెడ్డి తీసుకొని పోయాడు అని చెప్పింది మహాతల్లి. ఆ రోజు కూడా పోలీసు డిపార్ట్మెంట్కి కేసు పెట్టి డిపార్ట్మెంట్ అందరం పోయి విలేకరులు తీసుకుపోయే సమక్షంలో ఆ అమ్మాయి చేత ఎవరు పెట్టించారో కూడా ఆ రోజు మీరే, ఆ రోజు నిర్దోషిగా సుకుమార్ రెడ్డి ఆ రోజే చేశారు. బాగుంది. ముఖ్యంగా చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నా చెల్లెమ్మని పాప నేను, సుకుమార్ రెడ్డి కడతాడా దేవరకొండ సుధీర్ రెడ్డి కడతాడా? పేరు కూడా తెలియకుండా డబ్బిచ్చామ్మా నువ్వు చెల్లెమ్మా. దేవరకొండ సుధీరమ్మా, సుధీర్ రెడ్డి కాదమ్మా. సరే, డిఎస్పీ గారు ఆఫీస్ నుంచి పోయేటప్పుడు వాళ్ళు పిల్లకాయలు పంపించి నా పేరు చెప్పించుండొచ్చు, ఎందుకంటే వాళ్ళ నైజం అది, నీ దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తుల నైజం అది. దానికి సుకుమారికి ఏం సంబంధం? చాలా మంది కావలి నియోజకవర్గంలో అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా కావలిలో సుకుమారి పేరు చెప్పుకొని చాలా మంది నాయకులు చాలా చేశారు. అన్ని నిన్న లేనే మోసా, విత్ సాక్ష్యాలు ప్రూఫ్లతో సహా ఆధారాలతో సహా. దసరాలో కానీ దసరా తర్వాత కానీ నేను మళ్ళీ 100 ఎపిసోడ్లు ఉంటాయి. కబడ్దార్, మళ్ళీ చెప్తున్నా, నేనేం భయపడి పారిపోయే రకం కాదు. ఇంత నీచంగా దిగజారినటువంటి నాయకులతో కలిసి పనిచేశానని చెప్పి బాధపడుతున్నా. ఈరోజు నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చే నేను ఇటువంటి వ్యక్తితో నేను ప్రయాణం చేసింది. ఇదేనా రాజకీయం నేర్పించింది మనకి పెద్దలు? విలువలతో విశ్వసనీయతతో రాజకీయాలు నేర్పిస్తే పనిచేశాం మేము. డబ్బు కోసం ఆశించి పనిచేయలేదు.
ఇదే మీడియా మిత్రులు సాక్షిగా అడుగుతున్నా నేను. కరోనా కాలంలో మీరందరూ కూడా పనిచేశారు, పాపం కష్టకాలంలో మనందరం కూడా పనిచేశాం. ఎవరైనా ఒక్క రూపాయి సహాయం చేశారా ఆనాడు? నిజాయితీగా నేను చేయగలిగిన సహాయం చేశాను. నేను ఎంతో మంది అక్క చెల్లెమ్మలు ప్రాణాలు కాపాడాను. నేను సొంత నిధులు వెచ్చించాను, ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేశాము. హాస్పిటల్కి బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నవాడు కార్పొరేట్ హాస్పిటల్ బిల్లులు కట్టాము, సాయం చేశాను. నేను ధైర్యంగా చెప్తాను, అడ్రస్ చేసిన సహాయం కూడా ఉంటుంది. ఈరోజు చెప్పుకోవాలి. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఆ చెల్లెమ్మ ఆరోపించింది, మళ్ళీ ఇంకొక చెల్లెమ్మ కూడా చేస్తారు రాబోతున్నా తొందరలో. స్క్రిప్ట్ ఎలక్షన్లకు ముందే 3 నెలల ముందే నా మీద డబ్బులిచ్చి రేప్ కేసు పెట్టించి లోపలేయాలని కుట్ర పనితే ధైర్యం దమ్ము చాలక ఆగిపోయింది. ఎవరబ్బా, ఎవరు పెడతారు మహిళా తల్లి చేత నా మీద పెట్టేది అనుకుంటే ఇప్పుడు ఈ అమ్మాయి అనేది తెలియంది అంతిమంగా. ఇంకొక ఆమె ఎవరో పట్టుకున్నారంట, రేపో మాపో ఆమె చేత కూడా ప్రెస్ మీట్ పెట్టిస్తారంట. వ్యాపారాల్లో పొలాలు కొనుక్కొని ఉంటాం, ఎన్నో చేస్తుంటాం బిజినెస్లు తప్పితే వ్యాపారంలో నీతి నిజాయితీగా. నేను మళ్ళీ చెప్తున్నా ఈ మాట, సుకుమారుడు అనే వ్యక్తి రియల్ ఎస్టేట్లో కూడా నీతిగా, నియమంగా, రూల్స్కు వ్యతిరేకంగా లేకుండా రూల్స్కు లోబడి న్యాయబద్ధంగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.